తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ చర్చ నడుస్తూ ఉంది ఎస్ఎల్బీసీలో జరిగినటువంటి ఆ ఘటన నిజంగా అందరినీ బాధని కలగజేసింది నిజంగా ఈ ఈ ఘటన వెనకాల రాజకీయంగా ఏమైనా కోణాలు దాగున్నాయా సో బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు వచ్చేసి కాంగ్రెస్ వల్లనే ఈ రకంగా దుస్థితి పా జరిగిందని చెప్పేసి అంటూ ఉంది అసలు తప్ప ఎవరిది ఎస్ఎల్బీసీ అంటే ఏంటిది ఎస్ఎల్బీసీ వల్ల ఎవరికి అన్యాయం జరిగింది సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుదాం ఈరోజు మనం కరీంనగర్లో మనతోనే నికార్స్ అయిన తెలంగాణ మరి ఉద్యమకారులు సయ్యద్ నహిముద్దీన్ గారు అలాగే ఇమ్రాన్ గారు మనతోనే ఉన్నారు వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అవదాం నమస్తారు బాగున్నారా బాగున్నా అందరికీ నమస్కారములు జై తెలంగాణ ముందుగా బీవీఆర్ ఛానల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం ఇంటర్వ్యూ తీసుకున్నందుకు ఓకే సార్ యాక్చువల్లీ ఎస్ఎల్బిసి ఘటన అనేది నిజంగా తీవ్రంగా అందరినీ కలిసి వేసింది ఎనిమిది మంది చనిపోయారు అన్నం కానీ నిజంగా చాలా బాధాకరం అది యాక్చువల్లీ ఆ దుర్ఘటన వెనకాల ఏమేం కారణాలు ఉండవచ్చు వాస్తవంగా దీని బాధ్యత మొత్తం ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా దానికి సంబంధించిన కంట్రాక్ట్ తీసుకున్న జయప్రకాష్ గ్రూప్ వాళ్ళది బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే ఆ సంఘటన జరిగింది జరగక ముందు అక్కడ కార్మికులు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు సార్ ఇక్కడ మనకు ప్రమాదం కనబడుతుంది నీళ్ళు వస్తున్నాయి మట్టి దెబ్బలు పడుతున్నాయి అటువంటి ప్రాబ్లం ఉంది సార్ మేము చేయలేమంటే వాళ్ళకు దబాయించి చేయించినట్టు మనకు కనబడుతుంది అక్కడ వాళ్ళు ఖచ్చితంగా వచ్చి చెప్పారు ఆ విషయాలు చెప్పారు కాబట్టి ఈ పూర్తి బాధ్యత వాళ్ళదే ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఒక కాళేశ్వరం లిఫ్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినారు దా పేరు మంచి పేరు వచ్చింది మాకు కూడా పేరు రావాలి తొందరగా చేయాలి అన్నట్టు ఒక తొందరబాటు చర్యగా నిర్ణయాలు తీసుకున్న రేవంత్ రెడ్డి గారు దీని బాధ్యత తీసుకోవాలి అదేవిధంగా ఆ కుటుంబాలకు కూడా ఆదుకోవాలి ప్రభుత్వ పరంగా కుటుంబాలకు ఆదుకోవాలి ఎందుకంటే కంపెనీ మీద కూడా చర్యలు తీసుకోవాలి ఒక నలభై సంవత్సరాల నుండి ఆ కంపెనీ దానికి నత్తనడగా నానుకుంటూ పనిచేస్తుంది దాంట్లో మళ్ళీ ఇప్పుడే తొందరగా చేసి కంప్లీట్ చేద్దాం మా పేరు ఇప్పుడు కాళేశ్వరం పేరే బాగా బయటకు వస్తుంది కాబట్టి మా పేరు రావాలనే ఒక తహతత్వం చేస్తున్న దుర్ఘటన ఇది దుర్మార్గం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే దీని బాధ్యత తీసుకోవాలి ఎస్ఎల్బీసీ అంటే దాన్ని సంక్షిప్తంగా వివరించాలంటే అన్నట్టు ఎస్ఎల్బీసీ అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అదేవిధంగా ఇది దాదాపు మనకు నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మనకు నీళ్ళ కొరత ఏర్పడినప్పుడు మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నీళ్ళ కొరత ఏర్పడినప్పుడు రెండు ప్రాజెక్టులు ఎస్ఆర్బీసీ అంటే శ్రీశైలం రెఫ్ట్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఇది మళ్ళీ ఇది రెండు దానికి వాళ్ళు ఒకటి ప్లాన్ చేసి నీళ్లు కొరత తీర్చడానికి చేసిరు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో దానికి అంజయ్య గారు కూడా దానికి అదే కంటిన్యూ చేసినారు కానీ అటు కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు ఇక్కడ మనం ఒకటి విషయం గమనించాలి ఎస్ఆర్బిసి కంప్లీట్ అయింది ఇది ఆంధ్ర పాలకుల కుట్ర ఇది దీనికి నానబెట్టడానికి కారణం అదే ఇది ఏంటంటే పెద్ద ప్రాజెక్ట్ ఇది ఎందుకంటే ఇప్పుడు మనము ఇది ప్రాజెక్ట్ గురించి అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మన తెలంగాణ భౌ భౌగోళిక ఎట్లుంది మన తెలంగాణ అర్థం చేసుకోవాలి మన తెలంగాణ ఏంటంటే ఉత్తరంలో మనకు గోదావరి నది ఉన్నది దక్షిణంలో కృష్ణానది ఉన్నది కృష్ణా నది మీద దాదాపు ఐదు ఆరు డ్యాములు కట్టారు నాగార్జున సాగర్ అని అదేవిధంగా శ్రీశైలం డ్యామ్ అని అదేవిధంగా మనము ఆల్మట్టి అని తుంగభద్ర డ్యామ్ అని కట్టి దాంట్లోనే మనం నీళ్ళు వాడుకోవడానికి ఆస్కారం ఆస్కారం ఉంది కానీ మన తెలంగాణ గడ్డ మీద ఉంది ఆంధ్ర ఏదైనా లో ఉంది వాళ్ళకు నీళ్ళు మంచిగా పోతుంది గ్రావిటీ కెనాల ద్వారా వాళ్ళకు పోతుంది కానీ మాకు రావు మాకు రావు కాబట్టి అప్పటి ప్రభుత్వాలు ఏం చేసినాయంటే ఇప్పుడు ఉన్న నాగార్జున సాగర్ డ్యామ్ నుండి మనకు నల్గొండకు నీళ్ళు తిర తీసుకురావడానికి ఒక మూడు లక్షల ఎకరాలకు నీళ్ళు తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నించి ఒక ప్రాజెక్ట్ తయారు చేసినారు కానీ ఏంటంటే నల్లమల్ల మన అడవులు దట్టమైన అడవుల కింద నుంచి అంటే కింది భాగం నుంచి ఒక సురంగం తయారు చేసి దాని గ్రావిటీ అంటే గ్రావిటీ అంటే గృహాకర్షణతో మనకు నీళ్ళు వస్తాయి డౌనల్ ఇట్లా డౌనల్ అంటే నీళ్ళు కారుతాయి కదా అదే దాని ప్రకారం నీళ్లు కరెంటు ఖర్చు లేకుండా తీసుకురావడానికి వీళ్ళు ప్రయత్ని ప్రయత్నించారు ఈ ప్రాజెక్ట్ తయారు చేసినారు కానీ ఏంటంటే ఒక నలభై నాలుగు కిలోమీటర్లకు టన్నల్ దానికి బోర్ వేయాలి అది కూడా మళ్ళీ మీదేంటంటే నల్లమల్ల దట్టమైన అడవులు ఉన్నాయి కదా టైగర్ రిజర్వ్ అది రిజర్వ్ ఏరియాది అంటే అటు మీద నుంచి తవ్వకటం కానీ అటు దాంట్లో ఫారెస్ట్లో పోవటానికి కానీ పర్మిషన్ ఉండేది కేంద్ర పర్మిషన్ పర్మిషన్ ఉండేది సుప్రీంకోర్టు ఆధివనంలో ఉంటుంది అది రాష్ట్రాలకు కూడా పర్మిషన్ ఉండేది కాబట్టి కింద నుంచే తవ్వకుండా పోవాలి అది కూడా దానికి ఆ కెనాల్ ఏంటంటే రెండు రెండు టన్నళ్ళు తయారు చేసారు టన్నర్లు అంటే మనకు సురంగం రెండు సురంగాలు తయారు చేసారు ఏడు కిలోమీటర్ల సురంగం తయారు చేసిన రెడీ అయింది ఇప్పుడు కానీ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ది దాదాపు దాదాపు ఇక్కడ నుంచి మనకు జగత్యాల వరకు ఉంటుంది జక్త్యాలు కూడా మనకి ఇక్కడ కరీంనగర్ నుండి జక్త్యాలు ఒక నలభై నాలుగు కిలోమీటర్ ఉంది అక్కడి వరకు కింది నుంచి డైరెక్ట్ దానికి ఎడిట్ టనెల్ కూడా ఉండేది ఎడిట్ టనల్ అంటే మధ్యలో ఎక్కడన్నా మళ్ళీ తవ్వి దానికి లోపల పోవడానికి బండ్లు పోవడానికి గాలి రావడానికి చేస్తారు దీనికి అది కూడా ఆస్కారం లేదు ఎందుకంటే మీద అడవులు ఉన్నాయి కాబట్టి టైగర్ జోన్ ఏరియా ఉంది కాబట్టి అటు పోయే పర్మిషన్ ఉండేది కాబట్టి కింద నుంచే తవ్వుకుంటా పోతురు అది కూడా రెండు మిషన్లు పెట్టి అటు ఇటు రెండు మిషన్లు పెట్టి ఆ మిషన్లు ఏం చేస్తారంటే అంటే పోతుంటాయి కదా ఆ మట్టి బ్యాక్ బ్యాక్ సైడ్ తీసేస్తుంటారు కానీ మళ్ళీ మిషన్లు కూడా రిటర్న్ రావు మనం ఎందుకు రావు అంటే మిషన్ అంటే ఒక పది మీటర్లు పది మీటర్లు అప్ ఎటు చూసినా అప్ పది మీటర్ల సురంగం చేసుకుంటూ పోతుంటుంది రిటర్న్ ఎందుకు రావంటే వెనక బ్యాక్ సైడ్లో మళ్ళీ మట్టి తిప్పలు పడకుండా ఏమన్నా అవి పడకుండా రింగ్లు వేసుకుంటూ పోతుంటారు కార్మికులు మనకు బైల్లో ఇప్పుడు రింగ్లు వేస్తాం కదా అట్లా రింగ్లు వేసుకుంటా పోతుంటే దానికి ఏమైంది తగ్గి తగ్గిపోతుంది తొమ్మిది అయిపోతుంది ఇది ఉన్నది పది మీటర్లు మిషన్లు ఇది కింద మనకు ముంగట వచ్చేది తొమ్మిది మీటర్లు రిటర్న్ రాలేదు కదా ఆ మిషన్లు మళ్ళీ ఎట్లా పోయి సైడ్లో లోపటే పెట్టేస్తారు అది సురంగం తయారవుతుంది దాదాపు థర్టీ త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ అయింది ఇంకా తొమ్మిది కిలోమీటర్లు త కొడితే అది సురంగం తయారవుతుంది ఇది సురంగం టన్నల్ టన్నల్ అంటారు టన్నల్ అంటే సురంగమే ఆ బండల లోపల నుంచి కొన్ని కొన్ని జాగాలు ఏంటంటే మట్టి కూడా వస్తుంది మట్టి వచ్చినప్పుడు అక్కడ నీళ్ళు కూడా కారుతాయి కానీ కార్మికులు చెప్పారు వీళ్ళకు ఆల్రెడీ ఇది మట్టి వస్తుంది మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి ప్రమాదం ఉందంటే కూడా వీళ్ళు పంపిరు పంపే వరకు అక్కడ ప్రమాదం జరిగింది రైట్ సార్ ఇప్పుడు యాక్చువల్లీ ఎస్ఎల్బిసి పాత్రలో బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ అయి ఉందా గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఏమైనా ఉందంటారా ఖచ్చితంగా ఉంది మా కేసీఆర్ గారు టూ థౌజండ్ సిక్స్టీన్లో అసెంబ్లీ సాక్షిగా ఒక పాయింట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు దీని గురించి మనకు ఒక వీడియో కూడా చూపిస్తాం అప్పటిది మీకు ఏమని చెప్పారు ఇది బాగా క్లిష్టమైనది మంచిగా నిమ్మజంగా చేయాలి పని ఇది మనము వెనక కూడా రాలేము అటు ముంగుడ కూడా పోలేము అటువంటి మిషన్లతో చేస్తుర్రు కాబట్టి మేము ఖచ్చితంగా దీనికి కొనసాగించుడు అవుతుంది కానీ జాగ్రత్త చేయాలి జాగ్రత్త పడకుంటే మనకు ఇబ్బంది అవుతుందని మా కేసీఆర్ గారు అప్పట్లో అసెంబ్లీ సాక్షిగా ఒక పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు చూస్తా దాంట్లో కేసీఆర్ గారు ఏం చెప్పారు అనేది మరో ప్రాజెక్టు ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ అధ్యక్ష ఇది ఎస్ఎల్బిసి అధ్యక్ష ఇది ప్రపంచంలోనే లాంగెస్ట్ టన్నల్ సరే ఇది ఎంటైర్ వరల్డ్ లో నలభై నాలుగు కిలోమీటర్ల టన్నల్ దీని తర్వాత మళ్ళొక ఏడు కిలోమీటర్లు మళ్ళొక టన్నల్ ఉంటుంది ఈ టన్నల్ ఈ టన్నల్ కంప్లీట్ కావాలి ఈ టన్నల్ అయితే అయిపోయింది అనుకోండి ఈ కారు వరు అన్ని కంప్లీట్ అయ్యి ఇది ముందర పడాలి అధ్యక్ష ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ అడిగితే నాగార్జున మీద లిఫ్ట్ పెడతామని శ్రీశైలం ఫోర్ నుంచి కాలువదారు చెప్పింది అధ్యక్ష దాన్ని ఎవరు పట్టించుకోలేదు అది మరుగున్నే పడిపోయింది మళ్ళా తదనంతరం చర్చలు జరిగితే చర్చోప చర్చల అధ్యక్ష తెలంగాణ ప్రయత్నం మీద చర్చలు జరుగుతాయి గాని ముందరికి రావు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి మళ్ళొకసారి పెడితే ఇది కార్వనా లిఫ్టా సురంగమా లిఫ్టా సురంగమా అని చర్చ అధ్యక్ష చర్చ పెడితే దీన్ని ఎక్కడ పెడతారు అధ్యక్ష ఏం వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఎందుకంటే ఇప్పుడు అప్పుడు చెప్పారు కేసీఆర్ గారు ఇది జాగ్రత్తగా చేయాలి లేకపోతే దీంట్లో ఇబ్బందులు అయితే అని కానీ కాంగ్రెస్ ఏమంటుందంటే చేయలేదు వీళ్ళు పని చేయలే కానీ మన హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రి ఉండే అప్పుడు అప్పుడు పదకొండు కిలోమీటర్లు చేసిర్రు తవ్విర్రు ఆ క్యానల్ ఎవరు దానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు కూడా కట్ చేశారు దానికి బేరింగ్ పోయిందంటే సడన్లీ ట్వంటీ ఫైవ్ లాక్స్ అప్పుడప్పుడు రిలీజ్ చేసి బేరింగ్ కూడా కొనిపించారు కరెంటు పోతే కరెంటు కూడా మళ్ళీ సప్లై చేసినట్లు చేశారు అంటే చేసిరు పని కానీ ఒక పద్ధతి ప్రకారం నెమ్మదిగా చేసారు అంతేగాని ఇక్కడ తొందరపాటు చేసి ఇప్పుడు మనకు కాళేశ్వరం అని కూడా ఉన్నాయి టన్నల్స్ కానీ దానికి ఎడిట్ టన్నల్ ఉండడం వరకు ప్రమాదాలు జరగవు ఇక్కడ ఒకటే టన్నల్ ఒక నలభై కిలోమీటర్ నలభై నాలుగు కిలోమీటర్ రెండు వరకు అవకాశాలు ఉంటాయి దాని జాగ్రత్త చేసుకోవాలి అది చేయక కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అబద్ధాలు ఆరోపణలు చేస్తుంది తప్ప లేదు ఓకే సార్ ఇప్పుడు డీలిమిటేషన్ గురించి ఊపందుకుంది మీరు మేబీ సోషల్ మీడియా మీద కూడా చూసి ఉండాలి సార్ డీలిమిటేషన్ అంటే ఏంటిది డీలిమిటేషన్ వల్ల ఏమైనా డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉండబోతుందా నేను గతంలో కూడా దీని గురించి మాట్లాడినా మేము వీడియోలో డీమిలేషన్ డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్విభజన మనం ఏంటంటే రాజ్యాంగంలో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సెన్సస్ పెడుతుంది అంటే జనగణ లెక్కలు జనాభా లెక్కలు జరుగుతాయి జనాభా లెక్కలు జరిగిన తర్వాత వెంటనే నియోజకవర్గాల సంఖ్య పెంచుతారు దాని ప్రకారమే దేనికి డీలిమిటేషన్ అంటారు కానీ ఏమైంది ఏంటంటే ఇక్కడ జనాభా లెక్కల ప్రకారం చేస్తే మనకు అన్యాయం జరుగుతుందని మన నాయకులు చెప్తారు మన మన వినోద్ కుమార్ గారు కూడా ప్రెస్ మీట్గా చెప్పారు వినోద్ కుమార్ గారు అంటే మా కరీంనగర్ మాజీ ఎంపీ ఒక మంచి మేధావి మన తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక ఉపాధ్యక్షులు కూడా పనిచేసారు ఆయన ఆయన కూడా చెప్పారు ఏంటంటే డీహిలిటేషన్ వల్ల మనకు సౌత్ స్టేట్స్కు సీట్స్ తక్కువ వస్తాయి ప్ర వాళ్ళు మళ్ళీ దాంట్లో ఒకటి మహిళా బిల్ కూడా ఉంది అది కూడా ఇంప్లిమెంట్ చేయాలి మహిళా బిల్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది వాళ్ళకి ఇవ్వాలి సీట్స్ అవి చేయాలి మళ్ళీ నియోజకవర్గాలు చేస్తే మనకు అన్యాయం ఎట్లా జరుగుతుందంటే పాపులేషన్ మాకు తక్కువ ఉన్నది జనాలు తక్కువ ఉన్నారు ఇప్పుడు పాపులేషన్ మేము ఇక్కడ ఫ్యామిలీ ప్లానింగ్ పాపులేషన్ అనే సిస్టమేటిక్ పాటించి జనాలు తక్కువ ఇక్కడ పాపులేషన్ ఉంది అదే మనం సౌ నార్త్లో చూస్తే అతి ఎక్కువగా ఉన్నది అందుకోసం ఎక్కువ సీట్లు పోతాయి దానికి అందుకోసమే మనకు ఇబ్బంది ఇక్కడ అవుతుంది ఏంటంటే డీలిమిటేషన్ చేస్తే మాకు అన్యాయం జరుగుతుందని సౌత్ తమిళనాడు కావచ్చు అదేవిధంగా కర్ణాటక కావచ్చు మనకు కేరళ కావచ్చు మనకు తెలంగాణ కావచ్చు ఆంధ్ర కావచ్చు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకు యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళకు బల్బ్ వెలిగింది కానీ మా కేటీఆర్ గారు వన్ ఇయర్ ముందే చెప్పారు డీలిమిటేషన్ ఒకవేళ చేస్తే సౌత్కు ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది ఈ దృష్టిలో పెట్టుకొని మీరు ఒక వేరే పద్ధతితో అంటే స్టేట్లకు మనం అభివృద్ధి చేస్తున్నాము స్టేట్కి మనం మళ్ళీ ఫ్యామిలీ ప్లానింగ్ చేసి ఇక్కడ జనాలను కూడా తగ్గించినాం మేము అంటే ప్రతి దాంట్లో మనం ఈ దీని ప్రకారం మనకి ఇవ్వాలి తప్ప జనాభా ప్రతిపాదికగా ఇవ్వద్దు అని ఒక వన్ ఇయర్ ముందే చెప్పారు మన కేటీఆర్ గారు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు సౌత్ మొత్తం కంప్లీట్గా సౌత్ సీఎంలు ఊసుండి మనం మాట్లాడదామంటారు అది ఒక మంచి విషయమే అది ఓకే సార్ సెంట్రల్ ట్యాక్సెస్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా వెసులుబాటు జరికిందా ఏమైనా వెసులుబాటు దక్కిందా దక్కలేదా తెలంగాణ రాష్ట్రానికే కాదు సౌత్ రాష్ట్రాలకు మొత్తం అన్యాయం జరుగుతుంది సెంట్రల్గా ఎందుకంటే మనం ఒకవేళ టెక్స్ రూపంలో సెంట్రల్కి వంద రూపాయలు కడితే మనకు నలభై రూపాయలు వస్తుంది తెలంగాణకు అదే బీహార్ యూపీ రాష్ట్రాలు ఒక్క రూపాయి ఒక వంద రూపాయలు కడితే టెక్స్ రూపంలో కేంద్రంలో వాళ్ళకి ఏడు వందలు పోతుంది ఎందుకంటే వాళ్ళ జనా జనాభా ప్రకారం వాళ్ళు వాళ్ళకు టెక్స్ రిటర్న్ పన్నుల రూపంలో రిటర్న్గా అమౌంట్ వస్తుంది మాకు అన్యాయం జరుగుతుంది అందుకోసమే మనం బాధ అయిందంటే ఇప్పుడు ఎన్నో రకాలుగా టెక్స్లు తీసుకుంటున్నారు వాళ్ళు ప్రతిదీ జిఎస్టీ అని డైరెక్ట్ టెక్స్ టెక్స్ అని అదే విధంగా సెస్ అని మళ్ళీ సర్చార్జెస్ అని అన్నీ కలెక్ట్ చేస్తున్నారు కానీ ఇచ్చుడ్ల మాత్రం అదే నార్త్ స్టేట్లకే ఇస్తారు మన స్టేట్లకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది దీని మీద కూడా మన స్టేట్లు మొత్తం కూర్చుండి చర్చించాలే దీనికి ఒక మంచి నాయకుడు అంటే మన కేసీఆర్ గారే దీనికి నాయకత్వం వహిస్తేనే మన స్టేట్ మొత్తం స్టేట్లకు న్యాయం జరుగుతుంది ఓకే సార్ ఇప్పుడు హిందీని తమిళనాడులో బ్యాన్ చేసిల్లా తమిళనాడు ప్రజలు హిందీలో అంటే హిందీని అవాయిడ్ చేస్తా ఉన్నా అది ఎప్పటి నుంచోలో వింటా ఉన్నాము దీని గురించి మీరు ఏమైనా స్పందించాలనుకుంటున్నారా ఖచ్చితంగా అదే మనం తమిళ్ భాష అంటే దాదాపు ప్రాచీనమైన భాష ఒక దాదాపు రెండు మూడు వేల సంవత్సరాల నుండి నడుస్తుంది అసటి భాషలను వీళ్ళు ఏంటంటే హిందీ అంటే ఒక హైజాక్ చేసిన భాష అది సంస్కృతు మరి ఉర్దూ అలా కలిగి తీసుకొచ్చిన భాష ఈ పాత భాషలన్నీ వీళ్ళు నాశనం చేస్తున్నారు ఇప్పుడు దాదాపు స్టాలిన్ గారు చెప్పిన ఇరవై ఐదు భాషలు వరకే వాళ్ళు బొందబెట్టారు డెత్ అయిపోయినాయి భాషలు మన ప్రాచీనమైన భాషలు ట్వంటీ ఫైవ్ భాషలు ఇప్పటివరకు డెత్ అయినాయి యాక్చువల్లీ మన ఇండియాలో దాదాపు పదిహేను వేల పదిహేను వందల భాషలు ఉండే దాంట్లో ఇప్పుడు ఆఫీషియల్గా ఒక ట్వంటీ ఫైవ్ భాషలు ఉన్నాయి ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ భాషలు ఉన్నాయి అందులో ట్వంటీ ఫైవ్ డెత్ అయిపోయినాయి హిందీనే బాగా వాడటానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు మనం ఆల్ ఇండియా వాళ్ళు చూసుకుంటే హిందీ ఫార్టీ వన్ పర్సెంట్ వాడుతు భాష మన తెలుగు సెవెన్ పర్సెంటే ఉంది ఆల్ ఇండియా ఆల్ ఇండియా లేవల్ల తమిళ్ ఫైవ్ పర్సెంటే ఉంది ఉర్దూ ఫైవ్ పర్సెంట్ ఇవి ప్రాచీనమైన భాషలు ఇవి మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా మన భాషలు మన సంస్కృతి ఇది కాపాడుకోవాలి ఎందుకంటే వీళ్ళు సౌత్ ఇండియన్స్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ భావజలం గల వ్యక్తులు వాళ్ళు ఒకటి హైజాక్ చేసే పద్ధతి వరగా ఇప్పుడు హిందీ కూడా హైజాక్ భాష అని అంటారు వాళ్ళు ఖచ్చితంగా ఎందుకంటే హిందీ ప్రాచీనమైన భాష కాదు ప్రాచీనమైన భాష అంటే తమిళం దీన్ని మనం ఖచ్చితంగా కాపాడగాలి మన రాష్ట్రం కూడా ప్రయత్నాలు జరిగినాయి మన కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉర్దూ మన అధికారిక భాష తెలుగు ఉర్దూ పెట్టారు సెకండ్ లాంగ్వేజ్గా ఫస్ట్ లాంగ్వేజ్ అయితే ఇంగ్లీష్ ఉంటుంది సెకండ్ లాంగ్వేజ్గా ఉర్దు పెట్టారు మళ్ళీ అదే విధంగా తెలుగు కూడా కంపల్సరీ చేస్తూ జీవో ఇచ్చారు ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ జీవో ఇచ్చారు అది మనం స్వాగతించిన విషయమే తెలుగును కూడా మనం కాపాడాలి మనం ఉర్దూను కాపాడాలి మన ప్రాచీన భాషలు కాపాడాలి లేకుంటే మనకు ఇక్కడ మన సంస్కృతి దెబ్బతింటుంది ఇప్పుడు ఓన్లీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏంటంటే మొత్తం ఆల్ ఇండియా లెవెల్ ఒకటే హిందీ నడవాలి అని ఒకటి ఆలోచనతో నడుతున్న దుర్మార్గం అది ఎందుకంటే ప్రాచీన మన దేశం అన్నప్పుడు అన్ని భాషలు అన్ని మతాలు అన్ని కులాలు ఎన్నో జాతులు ఉన్నాయి అవన్నీ కలుపుతున్నాయి మన దేశం అది దానికి విడిదీసి ఒకటే చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు ఇది మనం గ్రహించాలి అది ఓకే సెంట్రల్ బడ్జెట్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని అనుకుంటున్నారా మీరు ఖచ్చితంగా ఇప్పుడు యాభై లక్షల కోట్ల బడ్జెట్ తీసు సెంట్రల్ దాంట్లో మనకు ఇచ్చింది తెలంగాణకు శూన్యం జీరో అంటే ప్రత్యేకంగా ఏమి ఇవ్వలే ఇచ్చేది మొత్తం బీహార్కి ఇచ్చిర్రు అటు ఇచ్చేరు ఇచ్చేది కానీ మనకి ఏమస్తలేదు ఇది మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను ఛోటాభాయ్ నరేంద్ర మోడీ బడే భాయ్ అంటారు మరి బడేభాయ్ దగ్గర నుంచి ఏం తీసుకొచ్చారు మేము అడుగుతున్నాం మేము తెచ్చిర్రు అందుకోసం మేము చెప్పేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఉంటేనే మన తెలంగాణకు లాభం అవుతుంది కేసీఆర్ గారు ఇలాంటి నాయకులు ఉంటేనే మనకు అక్కడ నుంచి కొట్లాడి ఇప్పుడు ఎనిమిది ఎంపీలు ఉన్నారు బీజేపీ రెండు కేంద్ర మంత్రి రెండు కేంద్ర మంత్రులు ఉన్నారు మనకి ఏం రాలే మరి అదే బీహార్ యూపీ యూపీలో మన ఏపీకి కూడా వచ్చినాయి కోట్లు కోట్లు తీసుకొచ్చారు రెండు దవాయించి అది మనకు కాంగ్రెస్ కూడా ఎం ఎన్ని ఎంపీలు ఇచ్చినాం ఏం పీకుతురని ఏం చేస్తలేరు దద్దమ్మలుగా ఉన్నారు మనకు లాభం కావాలంటే ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉండాలి ఎంపీలు కూడా మన ఎంపీలు ఉంటే ఇవాళ కొట్లాడుతుండే మనకు లాభం జరుగుతుండే ఖచ్చితంగా ఓకే సార్ వరంగల్ అనేది ఇప్పుడు అంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సెకండ్ సిటీ వరంగల్ అని చెప్పుకుంటారు సో వరంగల్లో ఎయిర్పోర్ట్ రావడం అనేది దేనికి సన్నద్ధం వరంగల్ యొక్క దశ దిశ ఏ రకంగా మార్పుకు లోన్ అవ్వబోతుంది అసలు మీరు ఏం చెప్తారు వరంగల్ మామనూరు దగ్గర వచ్చేటువంటి ఎయిర్పోర్ట్ గురించి ఇప్పుడు వరంగల్ ఎయిర్పోర్ట్ మామినూర్ అనేది వీళ్ళు నేను తెచ్చినా అని బీజేపీ అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు కాదు కాదు నేను తెచ్చినా అంటారు వాస్తవంగా అది నిజాం కాలం నుంచే కట్టబడినది ఇప్పుడు అభివృద్ధి చేస్తా అంటారు కానీ అది వేరు సంగతి అది సబ్జెక్ట్ వేరు కానీ ఉన్నది మాత్రం నిజాం కాలం మనకు మన స్వస మన ప్రపంచంలో రెండో ప్రపంచ యుద్ధం జరగక ముందు మన స్వతంత్రం రాలే అప్పుడు మనకు ఇంకా అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉండే కొన్ని కొన్ని జగల రాజుల ప్రభుత్వం ఉండే మన దేశంలో ఆ రాజుల సహకారంతో బ్రిటిష్ వారు కట్టించిన ఇవన్నీ అంటే మీరు ఉస్మాన్ అలీఖాన్ రాజు కట్టించిన ఇక్కడ మన కరీంనగర్లో కూడా బసంత్ నగర్లో కూడా కట్టారు కూడా ఆదిలాబాద్లో కూడా కట్టారు నిజామాబాద్లో కూడా ఆరు కట్టారు ఇక్కడ కట్టారు కానీ అది మళ్ళీ దానికి క్లోజ్ చేసిందే కాంగ్రెస్ దానికి కాపాడాలి కరెక్ట్ బడ్జెట్ కేటాయించాలి అది కానీ అది కూడా అప్పుడు ఓన్లీ వైమానికంగా దా చేస్తుండే అంటే దానికి ఎయిర్పోర్ట్ అన్నారు ఎయిర్ స్ట్రీమ్ అంటారు మన వినోద్ కుమార్ గారు కూడా దాని గురించి మంచిగా క్లియర్గా చెప్పారు అప్పట్లో వీడియోలు చూస్తానే మీకు మన వినోద్ కుమార్ గారు క్లియర్గా చెప్పారు ఏం చెప్పారు ఇది ఎయిర్ స్ట్రీమ్లు అంటారు దీనికి అన్నారు ఇప్పుడు ఎయిర్పోర్ట్ వీళ్ళు తీస్తున్నది కూడా ఏ ఏం తెస్తురు డొమెస్టికే తీస్తురు వీళ్ళు ఇంటర్నేషనల్గా ఎయిర్పోర్ట్ తీసుకొస్తలేరు డెవలప్ చేస్తలేరు ఈ డొమెస్టిక్తో మనకి ఎంత ఎక్కువ లాభం ఉండేది మనం అర్థం చేసుకోవాలి ఎందుకంటే హైదరాబాద్ నుండి వరంగల్కు లేకపోతే ఆదిలాబాద్కు అటు పోవడానికి అంతా పైసా ఎవరు కట్ చేయరు కదా ఎక్కువ శాతం మాట్లాడి సంప్రదించి నేను తీసుకొచ్చిన చెప్పడం అది విధంగా తెలంగాణ ప్రజల్ని తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా హించపరిచే విధంగా ఉన్నది రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే నేను నేను పోతేనే రామ్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు నేను పోతేనే మోడీ గారు ఒప్పుకున్నారు అందుకే శాంక్షన్ అయింది అని చెప్పి ఆయనే పత్రికా విలేకరుల ముందు మాట్లాడారు ఒక్కసారి మన వరంగల్ జిల్లా ఎడిషన్స్ తిరిగి చూడాలి కాంగ్రెస్ నాయకుడు దీని చరిత్ర మనకు అందరికీ తెలుసు అంటే అప్పుడు నిజాం కాలంలోనే ఉండేవి ఇప్పుడు తెచ్చింది వీళ్ళు ఏం లేదు అసలు యాక్చువల్గా ఏంటంటే జిఎంఆర్ సంస్థ మనకు హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ కంట్రాక్ట్ తీసుకున్నప్పుడు వీళ్ళతోని స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసింది ఏమని చేసింది ఇప్పుడు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుండి నూట యాభై కిలోమీటర్ల లోపు ఏమన్నా మళ్ళీ ఎయిర్పోర్ట్లు డెవలప్ చేయొద్దు మీరు అప్పుడే మేము ఇది కడతామంటే సరే అని వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు ఇప్పుడు అయినే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తే ఇక్కడ కడుతురు వాళ్ళు మరి కడితే కరీంనగర్ కూడా కట్టండి చెప్ మేము మీకు దమ్ము ఉంటే కరీంనగర్ కూడా కట్టండి నిజామాబాద్ కూడా ఉంది ఆదిలాబాద్ కూడా ఉంది మరి అక్కడ ఎందుకు కడతలేరు అంటే ఇది కూడా కట్టేది మీరు డొమెస్టికే ఇంటర్నేషనల్ కాదు మన దేశంలో దాదాపు ముప్పై ఆరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి మన పక్క రాష్ట్రంలో మూడు ఉన్నాయి ఏపీలో మూడు ఉన్నాయి విజయవాడ విశాఖపట్నం తిరుపతి మూడు ఉన్నాయి మనకు ఒకటే ఉన్నది మరి ఇక్కడ ఇంటర్నేషనల్ చేయండి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ జిఎంఆర్ సంస్థ మాకు నో అబ్జెక్షన్ ఇచ్చింది లెటర్ కాబట్టి అప్పుడు కడుతు కడుతున్నారు అది కూడా డొమెస్టిక్ దానికి పెద్దగా చెప్పుకుంటున్నారు వీళ్ళు కానీ మనం ఒకటి ఆలోచించాలి ప్రాంతీయ పార్టీలతోనే మనకు తెలంగాణకు లాభం ఈ జాతీయ పార్టీలు మన తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో లాభం చేయదు ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇక్కడ పైసా అక్కడ తీసుకోపోతారు తప్ప వాళ్ళ పార్టీకి వాళ్ళు డెవలప్ చేసుకుంటారు తప్ప మన తెలంగాణ ప్రజల కోసం డెవలప్మెంట్ కోసం చేయరు అది మనం అర్థం చేసుకోవాలి ఓకే సార్ ఇప్పుడు పింక్ బుక్ పింక్ బుక్ అనేది మీ బీఆర్ఎస్ పార్టీలో ఊపు అందుకుంది ఇక ఇక్కడ కూడా నేను రెండు బుక్స్ చూస్తూ ఉన్నాను పింక్ బుక్ ఏంటి పింక్ బుక్ సారాంశం ఏంటిది దీని కేసీఆర్ గారి నుంచి వెళ్ళి రిలీజ్ అయినట్టుగా కొంత సమాచారము యాక్చువల్లీ దీని సారాంశం ఏంటిది దీనివల్ల పార్టీ బలోపేతమైన జరగబోతుందా పింక్ బుక్ అంటే ప్రతి కార్యకర్తకు మన పార్టీ అందిస్తుంది దీంట్లో మనము ఇప్పుడు జరిగే అవినీతి కానీ లేకపోతే మా మీద దాడులు జరిగితే కానీ రాసుకుంటాం రాసుకుంటే మా పెద్ద నాయకులకు చెప్తాం మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది వచ్చినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఆస్కారం ఉంటుంది దీనికే పింక్ బిగ్ బుక్ అంటారు ప్రతి కార్యకర్తకు మన పార్టీ తరఫు నుంచి ఒక ధైర్యాన్ని ఇస్తుంది ఇది మంచి పరిమాణమే మంచి మనము స్వాగతించవలసిన విషయమే ఎందుకంటే మన పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ మనం ఉద్యమ పార్టీ మన తెలంగాణ ప్రయోజనం కాపాడే పార్టీ మేము ఎప్పుడు కొట్లాడుతుంటాం ప్రజలలో ఉంటాం నిలదీస్తుంటాం ప్రతిపక్ష హోదాలో మేము బీఆర్ఎస్ పార్టీగా మా కార్యకర్తలుగా మేము ప్రజల్లో ఉండి ప్రభుత్వానికి నిలదీస్తాం మేము వాళ్ళకి సూచనలు ఇస్తాం వాటి మా మీద దాడులు మేము రాసుకుంటాం దీంట్లో సూచనలు కూడా రాసుకుంటాం ఇది మంచి ఒక నిర్ణయం కేసీఆర్ గారిది మేము స్వాగతిస్తున్నాం కార్యకర్తలకు అందరికీ చేరేది ఓకే సార్ లాస్ట్ అండ్ ఫైనల్లీ మీ పండగ ఎలా నడుస్తాం సన్ సార్ రమదాన్ పండగ ఎలా నడుస్తా ఉంది యాక్చువల్లీ రంజాన్ అనాలా రమదాన్ అనాలా రమదాన్ అంటారు ఈ సందర్భంగా నేను ఇమ్రాన్ భాయ్ నేను అందరూ మైనార్టీ సోదరి సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము రంజాన్ల ఒక పది సంవత్సరాల నుండి ముస్లింలు చాలా సంతోషంగా రంజాన్ గడిపారు ఎందుకంటే మా కేసీఆర్ గారు ప్రతి రంజాన్ పండుగకు రంజాన్ గిఫ్ట్ అని బట్టలు ఇస్తుంటుండే బట్టలు అంటే రెండు జతల డ్రెస్సులు ఉంటుండే దానికొక మహిళలకు ఒక డ్రెస్ ఉంటుండే మూడు ఇప్పుడు కూడా మేము బయట తిరుగుతే ఏమై మాకు బట్టలు ఇవ్వారా అని అడుగుతున్నాం మస్తు బాధ అనిపిస్తుంది ఎందుకంటే వాళ్ళు తీసుకొస్తే మాకు కేసీఆర్ గారు అక్కడ నుంచి పంపిస్తే మన ఇక్కడ స్థానిక మంత్రి మన గంగుల కమలాకర్ గారు మాకు ఇస్తే మేము ఇక్కడ వచ్చి పంచుతుండే వాళ్ళం వాళ్ళు యాద్ చేసుకుంటురు ఎందుకంటే కేసీఆర్ గారు అనే వ్యక్తి మా కాదు మా బతుకమ్మ పండుగలకు కూడా వాళ్ళు బతుకమ్మ సారి ఇచ్చి ఇచ్చారు క్రిస్టియన్ పండుగలకు కూడా ఇచ్చారు కేసీఆర్ గారు అనే నాయకులు ఒకటి సంక్షేమ పథకాలలో నంబర్ వన్ మన దేశంలో కాదు మన మన ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎందుకంటే నూట యాభై సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహనీయులు ఆయన ప్రతి ప్రతి దళిత వర్గానికి కావచ్చు మనకు వీళ్ళ ఎస్ ఎస్సీ సోదరులకు కావచ్చు బడుగు బలహీన వర్గాలకు కావచ్చు ప్రతి వర్గానికి ప్రతి కులానికి ఆలోచించి సంక్షేమ పథకాలు తీసేరు ఇప్పుడు యాద్ చేసుకుంటుర్రు అందరూ ముస్లింస్ యాద్ చేసుకుంటుర్రు అరే మనకి ప్రభుత్వ పరంగా కూడా ఇఫ్తార్ ఒక పార్టీ పెడుతుండే అదొకటి మంచి ఉంటుండే కాబట్టి కేసీఆర్ గారు మళ్ళీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు ఖచ్చితంగా కేసీఆర్ గారు వస్తారు ఇమాన్ మోజన్ కూడా ఇస్తుండే ఇమ్రాన్ గారు చెప్తున్నారు ఇమాన్ మోజన్ కూడా మంత్లీ మంత్లీ వస్తుండే ఇప్పుడు అవి పైసలు కూడా వస్తలేవు ఒక ఇమాంకు మోజాన్కు అసలు మంచి పని పని పనిచేస్తున్నారు అందరూ జనాలు యాద్ చేసుకుంటున్నారు అరే మేము ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఖచ్చితంగా కేసీఆర్ గేస్ ఇస్తాము ఓటు అని చెప్తున్నారు Right. So, this is all the world information. So, it's on BVR TV News. Until then, bye bye. Take care.